ఈరోజైతే మా ఇంట్లో కొబ్బరి పాలతో బిర్యానీ, కొబ్బరి పాలు బిర్యానీ బిర్యానీ ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఈ బిర్యానీ ఐటమ్స్ ఉన్నాయి కదా, మిక్సీ ఆడించుకుందాం చేస్తాను. బిర్యానీకి స్టవ్ ఆన్ చేసుకున్నాక నెయ్యి వేసుకుందాం. ఆన్ చేసుకున్నాక నెయ్యి చూసారా బాగా వేడైపోయింది. ఇప్పుడు ఇందాక ఆడించుకున్నాం కదా బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఇందులో వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ బిర్యానీ ఐటమ్స్ అన్నిటిని మిక్సీకి ఆడించాను. డైరెక్ట్ వేయకుండా మిక్సీ ఆడించుకొని చేస్తే పేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా టేస్టీగా తింటారు. బిర్యానీ ఆకును ఒక మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీ మసాలా అంతా మొత్తం పేస్ట్ అంతా బాగా రోస్ట్ అయింది చూడండి, ఆయిల్ కూడా బాగా పైకి తేలుతుంది. సో ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. ఇప్పుడు టూ త్రీ టైమ్స్ కడుక్కున్న బిర్యానీ రైస్ని ఈ బిర్యానీలో వేసుకుందాం. సరే కలుపుకుందాం. ఇప్పుడు రైస్ని బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బిర్యానీకి బాగా పడితే వన్ మినిట్ బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ బాగా రోస్ట్ అయిపోయింది కదా, ఇందులోనే కొబ్బరిపాలు బిర్యానీ కాబట్టి కొబ్బరికాయ బాగా మిక్సీ ఆడించి మొత్తం పిప్పంతా తీసిన ఫ్లేవర్ ఇది. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. నావి రెండు గ్లాసులున్నర, నాలుగు గ్లాసులు నర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకున్నాం కదా, ఒక వన్ మినిట్ బాగా కలుపుకొని ఉంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు రెండు విజిల్ వచ్చిన వరకు మూత పెట్టుకుందాం. కుక్కర్ విజిల్ వచ్చి బిర్యానీ అయ్యేలోపు ఇప్పుడు చికెన్ చికెన్ ఎలా వండుకుంటానో చూపిస్తాను. ఈ కర్రీకి, చికెన్ కర్రీకి ఏంటంటే మసాలా రెడీ చేసుకున్నాను. టమాటీ, ఆనియన్స్, బిర్యానీ ఐటమ్స్ అన్నీ మిక్సీ ఆడించి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు వీటితో చికెన్ వండుతాను. ఇప్పుడు ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ మసాలా ఆడించుకున్న ఐటమ్స్ని ఇందులో వేసుకుందాం.
ఆనియన్స్ మొత్తం బిర్యానీ ఐటమ్స్, టమాటీ, పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేసుకున్నాక చాలా టేస్ట్గా ఉంటుంది మిక్సీ ఆడించుకుంటే. ఇప్పుడు రెండు విజిల్ వస్తే కొబ్బరిపాలు బిర్యానీ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, మసాలా అంతా బాగా రోస్ట్ అయింది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా రోస్ట్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూసారా, మసాలా బాగా రోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఉందాం. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. కొబ్బరిపాలు బిర్యానీతో చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చికెన్ చూడండి బాగా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని కారం పసుపు అన్నీ వేసుకుందాం. టూ స్పూన్స్ కారం వేసుకుంటే బాగుంటుంది. టూ స్పూన్స్ కారం, కొంచెం పసుపు, ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం, కలుపుకుందాం. అంతా ఎలా పైకి కనిపిస్తుందో, సో చాలా బాగా రోస్ట్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, ఇప్పుడు చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరిపాలు బిర్యానీ చూద్దాం ఎలా ఉందో. కొబ్బరిపాలు బిర్యానీ చూద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, విడివిడిగా. చూసారా, మంచి టేస్ట్ వస్తుంది కొబ్బరిపాలు బిర్యానీ. ఇప్పుడు చికెను ఈ రైసు గిన్నెలో తీసి మీకు చూపిస్తాను. చూసారా కొబ్బరిపాలు బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఫైవ్ పీస్ బిర్యానీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది కొబ్బరిపాలు బిర్యానీ, ఇది రైతా. టేస్ట్ చేసి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
Very nice. Excellent.
మీరు మీ ఇంట్లో ఫ్రెండ్ ట్రై చేయండి ఫ్రెండ్స్.
బాగుందా టేస్ట్ అంతనా?
Super, excellent.
ఎలాగుంది?
Super.
సూపరా?